కోటేశ్వరరావు గారు మొన్న ఒక మాట అన్నాడండి, నీకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, నీ కొడుకులు ఉన్నారు కదా, ఎవరు కాపాడుతారో పద్దాక మనం దగ్గర ఉంటామా అన్నాడు. మనల్నే కాదండి, మన పిల్లల్నే కాదు, మనల్ని కూడా కాపాడేది దేవుడే. మనల్నే మనం కాపాడుకోలేం, మన పిల్లల్ని ఏం కాపాడుతాం? నిన్ను కాపాడినా, నీ పిల్లల్ని కాపాడినా, నన్ను కాపాడినా, నా పిల్లల్ని కాపాడినా దేవుడే. దేవుని పిల్లలపై దేవుని దేవదూతల భద్రతా వ్యవస్థ, ఇది ఒక పాఠం అండి. మన ఆయన భద్రతా వ్యవస్థ మనపై ఉండాలి అంటే ఇప్పుడు కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలన్నీ కూడా దానికి చెందినవేనండి. దేవుని భద్రతా వ్యవస్థ మనకు ఉండాలంటే దేవుడు చెప్పిన ప్రతీది కూడా మనం జరిగించేటట్లుగా ఉండాలి. ఈరోజు చెప్పిన 3 పాఠాలు కూడా నాకు చాలా బాగున్నాయండి. సత్క్రియలు అంటే ఆత్మ సంబంధమై ఉండాలి. శరీరానికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చినా ఆత్మ సంబంధంగా సువార్త అనేది ప్రకటించి ఆత్మను రక్షించేదే సత్క్రియ. మన దృష్టిలో న్యాయంగా సంపాదించే సంపాదన అంతా కూడా దేవుని దృష్టిలో అన్యాయపు సిరి అని చెప్పాడు. మనం సంపాదించిన అన్యాయపు సిరి వల్ల మనం దాన్ని యుక్తిగా అంటే దేవుని పనికి ఉపయోగించేటట్లుగా ఉండాలి. మనం దేవునిలో ఎక్కువ కాలం, ఎక్కువ సమయాన్ని గడపాలి. ఆయుష్ పెరగాలంటే ఏం చేయాలి? ఆయుష్ పెరగాలంటే 7 సూత్రాలు చెప్పారండి, చాలా బాగున్నాయి. 7 మాటలు కూడా మన బైబిల్లో మనం ప్రసంగి గ్రంథంలో చాలా చూపించారు. ఆ మాటలన్నీ కూడా మనం ప్రతిసారి చదువుతున్నాం, కానీ ఇది దీనికి సంబంధించింది అనేది ఎక్కువగా మనం ఆలోచన చేయలేకపోతున్నాం. కానీ ఈ రోజున అన్ని వివరంగా చెప్పాడు. కాబట్టి మనందరం కూడా దేవునిలో ఈ మాటలన్నీ వింటున్న మనం ఇటువంటి జ్ఞానమైన మాటలు మనం వింటున్నామంటే చాలా ధన్యులం అండి. ఎక్కడ ఇంత విపులంగా పిల్లల విషయంలో ఈ జ్ఞానాన్ని అంతటికి నేర్పించాలనే బాధ్యత ఇవన్నీ కూడా చాలా సామాన్యమైన విషయమేం కాదు. చాలా కష్టంతో కూడిన పని, ఓర్పుతో కూడుకున్న పని. ఆయనకి ఇసుకు రావట్లేదు, నాకు ఆశ్చర్యంగా ఉంది. పిల్లల్ని మరీ మరీ అడుగుతూ వాళ్ళకి చెప్పటం, మన ఇంట్లో ఒకసారి మనం ఎదురుగా మాట్లాడితే కోపం ఇచ్చేస్తాం, చెప్పింది ఒకళ్ళకి అర్థం కాకపోతే. కానీ అది ఓర్పు, ఆయన మాస్టారు, ఆయనకి తత్వానికి సరిపోయిందేమో కానీ <laughs> చాలా మంచి జ్ఞానమైన మాటలు విన్నామండి. చాలా సంతోషంగా ఉంది. మరి ఇటువంటి మాటలు మనం వింటున్నాం కాబట్టి మన ప్రవర్తనలో జాగ్రత్త, మరి భయంతో కూడిన భక్తి. చాలామంది భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, భయం లేదని చెప్పాడు. వాస్తవం అది. మరి టయానికి రావటం అనేది భక్తి, భయం. భక్తి అనేది ఉందో వచ్చాం, అందరం వచ్చేసాం, ఏదో సమయంలో వచ్చాం, అటెండెన్స్ చేసుకున్నట్టుగా వచ్చినట్టు కాదు. టయాం ప్రకారంగా వచ్చి అందరూ కూర్చొని దేవుని వాక్యం చక్కగా విని నేర్చుకుని మళ్ళీ ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకొని అవసరమైనప్పుడు మళ్ళీ దేవుని వాక్యాన్ని చెప్పే స్థితిలో మనం అందరం ఎదగాలని ఆయన కోరిక, దేవుని కోరిక. కాబట్టి మనందరం అలాగే ఉంటానికి ప్రయత్నం చేద్దాం, ప్రయాసపడదాం, పరలోకానికి వెళ్ళే మంచి జ్ఞానంతో మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, నీ లేఖనాల్లోంచి ఎన్నో విలువైన మాటలు, జ్ఞాన సంబంధమైన మాటలు, మా ఆత్మను రక్షించుకునే మాటలు తండ్రి. ఇప్పటి వరకు నాయన నీ లేఖనాల్లోంచి నాయన నీ కుమారుడు మరి మాట్లాడిన ప్రతి మాట ఎంతో విలువైనది, ఎంతో ఆత్మ సంబంధమైనది, ఆత్మను రక్షించేది కనుక తండ్రి, ఆ మాటలు విన్న మేము ప్రతి ఒక్కరం కూడా ఎంతో మెలకువ కలిగి ఈ మాటల్లో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ భయముతో కూడిన భక్తిని మేము నాయన నీకు కనపరుస్తూ, మనుషులకు కాదు తండ్రి, నీకే కనపడాలి తండ్రి. మా హృదయము, మా భక్తి, మా విశ్వాసము అన్నీ కూడా నీకు తెలుసు కనుక నాయన నీకు కనపరిచే విధంగా మేము ప్రవర్తించగలగటానికి అయ్యా మేము మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఇప్పటి వరకు నాయన మాట్లాడిన ప్రతి విషయము కూడా నాయన ఎంతో విలువైనదిగా మేము భావిస్తున్నాము, సంతోషిస్తున్నాము తండ్రి. మంచి ఆహారం తీసుకున్నంత ఆనందం మాకు కలిగింది కనుక తండ్రి, నాయన ఇటు మాటలు మా హృదయంలో భద్రపరుచుకుంటూ నాయన అనేక మందికి ఈ మాటలు, ఈ జ్ఞానాన్ని మేము తెలియపరుస్తూ మమ్మల్ని మేము రక్షించుకుంటూ అనేక ఆత్మలను రక్షించే పనిలో, ప్రయత్నంలో మేము ముందుకు సాగే భాగ్యం దయచేయమని ఈ ప్రార్థన మీ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
మా ఇంటి దగ్గర వెళ్తారా లేఖనేస్తుంది నీకు కూడా, నీకు కూడా. ఏ లేఖనా, మన ఇంటి దగ్గర రబ్బర్ బ్యాండ్ చెరొక 5 ఇవ్వాలి నీకు, మీ చెల్లికి మొత్తం అందరికి.
కొంచెం ఉంది కదా, అది కూడా
వచ్చే ఆదివారం నేర్చుకో. ఫోన్ లేదా మీ ఇంటి దగ్గర? డాడీ దగ్గర ఫోన్ ఉంటుంది కదా, ఫోన్లో పెట్టుకోవచ్చు.
మా లేక అన్యాయపు స్త్రీని న్యాయపు స్త్రీగా మార్చుకుంటుంది. కుర్చీలో కుర్చీ
మానుకున్నారని చక్కగా చక్కగా నేర్చుకుంటారు. మేరీ గారు ఉన్నారు కాబట్టి లాక్కొచ్చేస్తారు.
మీరు
మీతో పాటు అందరిని తీసుకురండి, చెప్పండి బాగా చెప్తున్నారని.
అయ్యో చూడలేదండి, మంచిదండి.
బతిమాలండి, బాగా చెప్పండి వస్తే
అసలు అవకాశం ఉంటే మా అన్నయ్య వచ్చేస్తాను అంటున్నాడు. వాళ్ళు వచ్చి ఆయన సానుగుడి అండి, జంగలగూడెం నుంచి ఎక్కడ ఉంటుంది.
ఏ ఊరండి ఆవిడది?
ఆయన వినడు, అలా ఆయన గారు వినే ఆయన అయితే వచ్చేసేవాళ్ళు ఇద్దరు బండి మీద.
లింగాలు దా బాబు వెళ్దాం.
లేస్తారా?
రాజేష్ అలవాటు బాగానే ఉందా?
కాళ్ళు మళ్ళీ వెళ్ళావు ఇవాళ ఊళ్ళోకి?
పర్లేదా? రాత్రి కట్టేశారా?
కట్టుంటే అమ్మమ్మో దేవుని కాపుదల అంటారండి అసలు. లారీ బైపాస్లో బాగా డౌన్ కదా, వచ్చాడు బాగా డౌన్, చాలా స్పీడ్గా వచ్చేసాడు. స్పీడ్ బ్రేకర్ కూడా దూకించలే, లెక్కపాట్లో మేము అయిపోవాలి, వెనమాల వచ్చేవాడు కూడా గుద్దేశాడు. చాలా భయం.
మామగారు పడుతున్నాయి నిజమే మరి, గొంతు కదా.
స్పీడ్లో అయితే దెబ్బలు కూడా తగిలేస్తాయి. కొంచెం మెత్తపడుతుంది కానీ.
లేకపోతే ఏం చేస్తే గుంటకర్రలాకు రసం అని, గుంటకర్రలాకు రసం, ఆ రసం రాస్తే మచ్చ
గుంటకలకర
తాడేదో తగిలిందన్నారు. ట్రాక్టర్లకు కడతారు చూడు, ఎదరి నుంచి వెనక్కి వేస్తుంటే అన్నయ్య బండి మీద వెళ్తుంటే తగిలిందంట, మెడకు చుట్టేసుకున్నాను.
కలిసిపోతుంది, నల్లగా పడదు, మామూలు చర్మంలాగా వచ్చేస్తుంది. మొత్తం అయిపోయి మొత్తం మందులు కూడా అయిపోయిన తర్వాత నీకు నల్లగా వస్తుంది పొర. గుంటకర్రలాకు రసం రాస్తే నల్ల పొర అంటే ఆకులో ఉన్న వైద్యం నల్ల పొర పోయి మామూలు చర్మం, మామూలు చర్మం అంటే ఒరిజినల్ రాదు,
మా తమ్ముడేడి ఇగో నుంచున్నాడు. ఏంటంటే పని ఉందా నుంచున్నారు?
అదే అక్క వస్తానండి, మీకు ఏ బాక్సులు తెచ్చావంటే వస్తానండి,
కొంచెం మచ్చలాగా కనపడదు.
అదే.
బండిలో ఉన్నాను.
అయ్యయ్యో భలే దాని వస్తుంది.
సాక్ష్యం
చక్కగా చెప్పు, నీకు అసలు ఎప్పుడు అవకాశం ఉంటుంది.
మేము గొడిగేసి మామూలుగా
అలాగే నువ్వు ప్రతి ఆదివారం అయినా చెప్పు, అందరూ చెప్పాలి, అదే మా కోరిక. నువ్వు చెప్తే అసలు ఇక రాకుండదు. అలాగే అలాగే అలాగే. ఫస్ట్ చెప్తా, మధ్యలో చెప్తా, చివరిలో చెప్తా.
మీ ఇష్టం,
నువ్వు ఎప్పుడు చెప్తానంటే అప్పుడు.
వాళ్ళు మాటలు
మీ ఇష్టం.
నువ్వు ఎప్పుడు చెప్తానంటే అప్పుడు.
అదే మీరు నడిపించే నాయకుడు.
అయితే చివరిలో చెప్తుంది కానీ అందరూ ఉంటారు అప్పుడు. ఏమండి
ఎక్కువ
రాజేష్ నువ్వు వెళ్ళిపోయా, నేను వేస్తాను.
బండి మీద వచ్చాను.
బండి మీద వచ్చా ఎవరు? హరిబాబు, హరిబాబు కూడా తీసుకెళ్ళి నేను తీసేస్తాను, ప్రసాదం తీసుకెళ్ళి కరెంట్ ఒకటి తీసుకెళ్ళి రాధమ్మ కొంచెం నా బ్యాగ్ తీసుకెళ్ళి.
బండి మీద
మరి మీ అన్నయ్యతో పాటు రావే, చక్కగా పాటలు నేర్చుకుంటావు. సిహెచ్ ఎఫ్ఎస్ఎన్ గాడి రాయరా? చూపించి పిల్లలు చూపించాను, అందరూ రాసుకునేవాళ్ళు, అందరికి రాసేవాడు.
పావు.
ప్యాకేజ్.